ఒక ఉన్నత లక్ష్యాన్ని ఏర్పరచుకుని సమయపాలన పాటిస్తూ ప్రణాళికాబద్ధంగా పట్టుదలతో సానుకూల దృక్పథంతో ప్రయత్నించినట్లయితే డిగ్రీ విద్యార్థులు అత్యున్నత స్థాయికి చేరుకోవచ్చని వేములవాడ రెవెన్యూ డివిజనల్ అధికారి ఎస్ రాజేశ్వర్ హితో పలికారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలంలోని అగ్రహారం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో సయోనారా పేరుతో ఏర్పాటు చేసినటువంటి వీడ్కోలు వేడుకలను కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వడ్లూరి శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించారు. ముఖ్య అతిథి RDO S Rajeshwar, Vemulawada DSP Shri Nagendrachari కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు డిగ్రీ స్థాయిలోనే ఆపకుండా పీజీ కోర్సులు, వృత్తి విద్యా కోర్సులను చదివి అత్యున్నత స్థాయిలో స్థిరపడాలని ప్రోత్సహించారు. పటిష్టమైన ప్రణాళిక, పట్టుదల, నిరంతర కృషి, సానుకూల దృక్పథంతో జీవితంలో ఏదైనా సాధించవచ్చని తెలిపారు. విజయం సాధించిన వారిని స్ఫూర్తిగా తీసుకోవాలని హితవు పలికారు. అన్ని రకాల పోటీ పరీక్షలకు డిగ్రీ అర్హత సరిపోతుందని, అదేవిధంగా ఉన్నత స్థాయి చదువులను కొనసాగించి అత్యున్నత ఉద్యోగ ఉపాధి అవకాశాలకు ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలని కోరారు. అగ్రహారం కళాశాలలో డిగ్రీ పూర్తి చేసుకుని వృత్తి విద్య మరియు ఇతర పీజీ కోర్సులను పూర్తి చేసి ఆకర్షణీయమైన వేతనంతో ఉద్యోగాలను సాధిస్తున్నారని వారిని ప్రస్తుత విద్యార్థులు ఆదర్శంగా తీసుకోవాలని తెలిపారు. ప్రస్తుత విద్యార్థులకు ఇటు ప్రభుత్వ రంగంలో అటు ప్రైవేటు రంగంలో ఉద్యోగ అవకాశాలు విరివిగా లభిస్తున్నాయని వాటికి అవసరమైన నైపుణ్యాలను పెంపొందించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Vadluri Srinivas, vice principal doctor Tirukovila Srinivas, academic సమన్వయకర్త మధురాజేష్, ఈ కార్యక్రమం సమన్వయకర్త డాక్టర్ మల్లారెడ్డి, IQAC సమన్వయకర్త డాక్టర్ వి వెంకటేశ్వర్లు, అధ్యాపకులు K Rajesh, doctor M Prabhakar, doctor N Srinivasulu, doctor KY Karuna, Y Narayana, K Madhubabu, M Deepika, doctor R Arjun, Ramesh Babu, Fakir Baba, Ramesh Sharma, Nirmala Gopikrishna, Shanti Kumar, Radha మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
దాని ఎడం భుజం మీద కడవా, దాని చెట్టు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సారంగ దరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సారంగ దరియా, దాని కుడి భుజం మీద కడవా, దాని గుత్తపు రైకలు మెరియా, అది రంగేలేని నా అంగి జడ తాకితే అయితది నల్లంగి, మాటల ఘాటు లవంగి చిక్కని చిడియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సారంగ దరియా, దాని సెంపలి ఎన్నెల గురి.
గువ్వా గోరింకతో ఆడిందిలే బొమ్మలాట.
ఆహా, నిండు నా గుండెలో మ్రోగిందిలే వీణ పాట.
ఆడుకోవా.
హే కోడి కూత వేళ దాకా ఎదురు చూసా,
గోంగూర తోటకాడ కాపు కాసా.
కోడి కూత వేళ దాకా ఎదురు చూసా.
బొట్టు పెట్టిన దాన, బొట్టు కింద సీర చుట్టిన దాన, నీ బొట్టు చూస్తే, నీ బొట్టు చూస్తే, నీ బొట్టు చూస్తే భలే సుందరమే, గిరగిర తిప్పుతా బొంగరమే, తిరుగుతుంటే నాకు సంబురమే.
ఇల్లికి దొరుకుతా ఉంగరమే, కాళ్ళకు గజ్జలు కట్టిన దాన.
Remix by DJ Pawan Kumar from Dhulikatta, Dhulikatta.
కళాశాలలోనే మన కళాశాలలో రాష్ట్రంలోనే అగ్రహారం డిగ్రీ కళాశాల అంటే రాష్ట్రంలోనే ఏ ఆఫీసర్నైనా కానీ ఎక్కడ ఇది సీసీలో కావచ్చు, సెక్రటేరియట్ కావచ్చు, ఈవెన్ కమిషనర్ కావచ్చు, అగ్రహారం కళాశాల ఇవాళ 150 స్ట్రెంత్ ఉన్నటువంటి కళాశాల. ఇవాళ అక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉండేటువంటి విద్యార్థుల యొక్క సహకారంతో ఇవాళ 630 స్ట్రెంత్కు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా కళాశాల దినదినాభివృద్ధి చెందుతుంది. తర్వాత కళాశాలకు ఏ రకమైనటువంటి ఫెసిలిటీస్ మేము అడిగినా కానీ ఇతర కాలేజీల కన్నా ఇతర కళాశాల కన్నా అగ్రహారం కాలేజీ వాళ్ళు ఏది అడిగినా కానీ ఇమ్మీడియట్గా ఇవ్వండి అని చెప్పేసి కమిషనర్ చెప్పుకునేటువంటి స్థాయికి మనము మన కళాశాల రావడం జరిగింది. అదేవిధంగా ఇంకొకటి, మన కళాశాలకు 2023-24 మంచి అడ్మిషన్స్ అయినాయి. మన జిల్లాలో ఉండేటువంటి ఏ ప్రైవేట్ కళాశాలకు కానటువంటి అడ్మిషన్స్ ఇవాళ 230 అడ్మిషన్స్ అయినాయి. ఎక్కడ కూడా 200, 150 కొన్ని కళాశాలలు మూతపడేటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి నేనేమంటున్నా అంటే 2024-25కి మనకు స్థానిక ఎమ్మెల్యే గారు కూడా నేను ఒక 2 సంవత్సరాల నుంచి రిప్రజెంటేషన్ చేసుకుంటూ చేసుకుంటూ వస్తుంటే 100% ఇవాళ ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు మన కళాశాలకి 300 కెపాసిటీ ఉన్నటువంటి ఉమెన్స్ హాస్టల్ కూడా శాంక్షన్ అయినట్టుగానే నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే
జ్ఞాపకాలు ఉంటాయి. మనము చిన్నప్పుడు ఇంట్లో ఆడుకున్నది, తర్వాత బంధువులతోటి ఫ్రెండ్స్ తోటి ఆడుకునేటివి ఉంటాయి. తర్వాత 10th intermediate వరకు వచ్చేసరికి మనకు కొంచెం కొత్త ప్రాంతానికి, ఒకటే ఊర్లోనే 10th వరకు చదువుతాము ఆల్మోస్ట్ ఆల్. తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చేసరికి డిస్ప్లేస్ అవుతాం, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళడం, అంత కొంచెం గందరగోళం ఉంటుంది. అందుకే దానికి ఇంటర్మీడియట్ అనే పేరు పెట్టారు. అంటే మనసు గందరగోళంగానే ఉంటుంది, చదువు గందరగోళంగానే ఉంటుంది.
గందరగోళం. ఆ గందరగోళ స్థాయిని దాటి ఇప్పుడు మీరు డిగ్రీకి వచ్చారు. ఇక డిగ్రీకి వచ్చారంటే ఇక స్టాగ్నేట్ అయిపోయారు. వర్షం పడ్డప్పుడు చెరువుల నీళ్ళన్నీ మట్టి మట్టి ఉంటాయి. కొంతకాలం అయిపోయిన తర్వాత దానికి మొత్తం పేరుకుంటాయి కదా, తాగడానికి పనిచేస్తాయి. అట్లా ఇప్పుడు మీరు ఒక స్టాగ్నేట్ అయిన వాటర్ లాగా తయారయ్యారు. ఈ 3 సంవత్సరాలు మీకు టీచర్లతోటి కానీ, ఫ్రెండ్స్ తోటి కానీ, ఈ ప్రకృతితోటి కానీ, మీ అబ్జర్వేషన్లో కానీ చాలా ఫీలింగ్స్ ఉంటాయి. కానీ ఇది ఇక్కడంటే దాన్ని వదిలిపెట్టలేము, అట్లా అనుకొని పట్టుకొని ఇక్కడ ఉండలేము. ఉండగలుగుతారా? ఈ కాలేజీ నచ్చింది కాబట్టి ఉండగలుగుతారా ఎవరైనా? ఉండలేము. కాబట్టి ఈ మంచి ఫీలింగ్స్ అని తీసుకొని నెక్స్ట్ మన డెస్టినేషన్ కోసం ప్రయాణం చేయాలి.
కొంత ఇబ్బంది ఉండి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నాం, యాక్చువల్గా డిస్మూడ్ చేస్తున్నాం ఓ రకంగా, దానికి మన్నించాలి విద్యార్థులంతా. సో నాకు ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని పిలిచిన తర్వాత ఒక 2-3 ఇష్యూస్ గుర్తొచ్చినాయి. ఒకటి, మా కాలేజీ రోజుల్లో మేము తీసుకున్న ఫేర్వెల్, అది ఎప్పుడు ఒక బాధాతప్త హృదయంతో, అంటే ఆ రోజుకు మాకు కాలేజ్ జీవితం అయిపోతుంది అనేటువంటి ఒక బాధతో మేము ఆ రోజు ఫేర్వెల్ తీసుకున్నాం. అది ఇప్పుడు ఒక 30 సంవత్సరాల తర్వాత, అంటే 1995 మేము కాలేజీలో ఫేర్వెల్ తీసుకున్నాం. నియర్ అబౌట్ 29 ఇయర్స్ అవుతుంది. వచ్చినాయి అని చెప్పేసి చెప్పారు. చెప్తే నాకు సీట్ కన్ఫర్మ్ అయింది. మరి ర్యాంక్ ఎంత వచ్చింది అది కూడా తెలియాలి కదా అంటే మొత్తం లెక్క పెట్టి చూస్తే ఆ సంవత్సరం పేపర్ టఫ్ రావడం వల్ల 70 నాకు ఒక్కడికే దాటినాయి. చూసుకునేసరికి ఫస్ట్ ర్యాంక్ నేనే ఉన్నాను. ఆ రకంగా నాకు గోల్డ్ మెడల్ సాధించే అవకాశం నాకు వచ్చింది. తర్వాత 69 మార్క్స్తోని నా ఫ్రెండే సెకండ్ పొజిషన్లో మీ ఉమ్మడి జిల్లా వాసి కరీంనగర్లో ఇంతకుముందు ఆర్డీఓ చేశాడు రాజాగూడ అని, ఇప్పుడు ఆర్మూరు చేస్తున్నాం. మేము ఇద్దరు ఫ్రెండ్స్, క్లాస్మేట్స్. ఆయనకు సెకండ్ ర్యాంక్ వచ్చింది. సో అంటే ఆ లక్ష్యము, మేము కూడా మీలాంటి గ్రామీణ విద్యార్థులమే, ఇలాంటి లక్ష్యాన్ని నిర్దేశించుకొని చదవడం వల్ల ఒక స్థితికి వచ్చి మరి పీజీ సీట్ సంపాదించి తర్వాత మేము గ్రూప్ 2 రాసి గ్రూప్ 2లో సెలెక్ట్ అయ్యి నేను దీనికి వచ్చాను.